హాయ్ ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ గాంధారి శాపం. కురుపాండవ యుద్ధంలో ధృతరాష్ట్ర పుత్రులందరూ హతమయ్యారు. ఐశ్వర్యం పోయింది, బంధువులంతా నాశనమయ్యారు. ఇంత దారుణం జరిగినా చావు రాలేదు నాకు అని వాపోయాడు గుడ్డిరాజు. వ్యాస మహాముని ధృతరాష్ట్రుని ఓదారుస్తూ, నాయనా, ఎవరి ప్రాణాలు శాశ్వతం కాదు. ఈ సత్యాన్ని మనసుకు బాగా పట్టించుకున్నావంటే ఇంక నీకే దుఃఖం ఉండదు. ఇప్పుడు విచారిస్తున్నావు కానీ జూదమాడేనాడు విదురుడు ఎంత చెప్పినా విన్నావా? దైవకృత్యాన్ని మనుషులు తప్పించగలరా అన్నాడు. రాజా, ఒకనాడు దేవసభకు వెళ్ళాను నేను. దేవతలతో మహామునులతో మాట్లాడుతున్న సమయంలో భూదేవి ఏడుస్తూ వచ్చింది అక్కడికి. నా భారం తొలగిస్తామని మీరంతా బ్రహ్మసభలో ప్రతిజ్ఞలు పలికారు. ఇప్పుడు ఇలా ఎందుకు ఆలస్యం చేస్తున్నారో తెలియటం లేదు. ఇక నా భారం తొలగే మార్గమేమిటి అని దేవతలను ప్రశ్నించిందామె. ధృతరాష్ట్రుడనే రాజుకు 100 కొడుకులు పుడతారు. వాళ్ళల్లో పెద్దవాడైన దుర్యోధనుడి వల్ల నీ భారమంతా నశిస్తుంది. వాణ్ణి చంపడానికి రక్షించటానికి ముందుకు వచ్చి భూమి మీద ఉన్న రాజులంతా సేనలతో సహా కురుక్షేత్రంలో హతులవుతారు. ఆ దుర్యోధనుడు కూడా తమ్ములతో పాటు మరణిస్తాడు. అంతటితో నీ భారం తీరిపోతుంది. వెళ్ళు, నిశ్చింతగా భూతధారణం చెయ్యి అన్నాడు నారాయణుడు చిరునవ్వుతో. విన్నావు కదా రాజా, మరి కౌరవులు నాశనమయ్యారంటే ఆశ్చర్యమేముంది? విధిని ఎవరు తప్పిస్తారు? ధృతరాష్ట్రుడు ధైర్యం తెచ్చుకుని గాంధారిని, కుంతిని, కోడళ్లను వెంట పెట్టుకుని యుద్ధభూమికి బయలుదేరాడు. పెదతండ్రి వస్తున్నాడని తెలిసి ధర్మనందనుడు ముందే అక్కడికి వెళ్ళాడు. అతని వెంట తమ్ములు, ద్రౌపది, కృష్ణుడు కూడా ఉన్నారు. ధర్మరాజు కంటపడగానే ధృతరాష్ట్రుడి కోడళ్లందరూ బిగ్గరగా ఏడ్చారు. దుఃఖంతో, ఆవేశంతో పేరు పేరున పాండవులందరినీ నిందించారు. కళ్ళనీళ్లు కారుస్తూ మౌనంగా తల వంచుకున్నాడు ధర్మరాజు. ధృతరాష్ట్రుడి పాదాలకు నమస్కరించాడు. తరువాత పాండవులు కృష్ణ సహితంగా వెళ్ళి గాంధారికి నమస్కరించారు. కోపంతో మండిపడిందామె. శత్రువుల్ని చంపొచ్చు, కానీ ఈ గుడ్డివాళ్ళిద్దరికీ ఊతకర్రగా ఒక్కడినైనా మిగల్చకుండా అందరినీ నాశనం చేశారే. మీకు అపకారం చేయనివాడు 100 మందిలో ఒక్కడైనా లేకపోయాడా? ఒక్కడినట్టే పెడితే మీ ప్రతిజ్ఞ భంగమవుతుందా? ఆ ఒక్కడు మిమ్మల్ని రాజ్యం చేయనివ్వకుండా అడ్డగిస్తాడా? ఇంతకు ఏడీ మీ మహారాజు? ఎర్రబడిన ముఖంతో ప్రశ్నించింది. అజాతశత్రుడు మోకరిల్లాడు. గాంధారి తల వంచి దీర్ఘంగా నిట్టూర్చింది. నేత్రాలను బంధించిన వస్త్రం సందులోంచి ఆ మహాసాధ్వి దృష్టి లిప్తపాటు ధర్మరాజు కాలిగోళ్ల మీద పడింది. ఆ గోళ్లు వెంటనే ఎర్రగా కందిపోయాయి. అది చూసి హడలిపోయి కృష్ణుడి వెనకాల దాగాడు అర్జునుడు. మహాజ్ఞాని, సంయమనం కలది కనుక గాంధారి కోపాన్ని శమింపచేసుకుని, నాయనా, వెళ్ళి కుంతీదేవిని చూడండి అంది. కానీ ఇంతటికీ కారణమైన కృష్ణుడి పట్ల ఆమె క్రోధం కట్టలు తెంచుకుంది. వాసుదేవా, ఇలా రావయ్యా అని పిలిచింది గాంధారి. కృష్ణ, కౌరవ పాండవ కుమారులు తమలో తాము కలహించుకున్నప్పుడు నువ్వు నచ్చ చెప్పకపోయావు.
కథనరంగాన కాలూనినప్పుడు నువ్వు అడ్డుపడకపోయావు. సమర్థుడివై ఉండి కూడా ఉపేక్ష చేశావు. అందరినీ చంపించావు. దేశాలన్నీ పాడుబెట్టావు. జనక్షయానికి కారకుడైన జనార్దన, దీని ఫలం నువ్వు అనుభవించవలసిందే. నా పాతివ్రత్య పుణ్యఫల తపశ్శక్తితో పలుకుతున్నాను. నువ్వు వీళ్ళందరినీ ఇలా చంపావు కనుక ఈనాటికి 36వ సంవత్సరంలో నీ జ్ఞాతులు కూడా వీళ్లలాగే పరస్పరం కలహించుకుని చస్తారు. అదే సమయాన నువ్వు దిక్కులేక నీచపు చావు చస్తావు. మీ కుల స్త్రీలు కూడా ఇలాగే అందరినీ తలుచుకుని ఏడుస్తారు. ఇది ఇలాగే జరుగుగాక అని శపించింది గాంధారి. సమ్మోహనకరంగా చిరునవ్వు నవ్వాడు కృష్ణుడు. అమ్మా, ఈ శాపం యాదవులకు ఇదివరకే ఇచ్చారు కొందరు మునులు. నువ్విప్పుడు చర్విత చర్వణం చేశావు. యదువంశీయులను దేవతలు కూడా చంపలేరు. అందుచేత వాళ్లల్లో వాళ్లే కొట్టుకు చేస్తారు. పోనీలే కాని, అందువల్ల నీకేం వస్తుంది చెప్పు అన్నాడు నవ్వుతూనే. పుత్రశోకంతో పరితపిస్తూ అవధులెరుగని ఆక్రోశంలో అచ్యుతుని శపించిన గాంధారి జవాబు చెప్పలేక మౌనం వహించింది.